25వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనము. మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. సహోదరి సహోదరులారా, మనము ఎప్పుడు ప్రార్థించినా, దేని నిమిత్తము ప్రార్థించినా ప్రభువుని సంపూర్ణముగా విశ్వసించి ప్రార్థించాలి. విశ్వాసం అంటే నమ్మడం. ఇది జరుగుతుందా జరగదా అనే అనుమానంతో ఎప్పుడు ప్రార్థించకూడదు. పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలిగే దేవుడు మన ప్రభువు. వ్యతిరేకమైన పరిస్థితులను బట్టి అవిశ్వాసంతో ప్రార్థించకూడదు, కానీ ప్రభుపై విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుని వాక్యం చెప్తుంది, మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు వేటినైతే మీరు ప్రార్థనలో అడుగుతారో అవి దొరికినవి అంటే మీరు పొందుకున్నారు అని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ నిజంగా పొందుకుంటారు అని. మనం దేని నిమిత్తము ప్రార్థిస్తున్నప్పటికీ అది మనం పొందుకున్నాము అని నమ్మి ప్రార్థిస్తే ప్రభువు తప్పకుండా దానిని జరిగిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని దేవుని వాక్యం చెప్తుంది కదా. గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అప్పుడే మన జీవితాలలో గొప్ప అద్భుతాలను మనం చూడగలము. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. వ్యతిరేకమైన పరిస్థితులను చూసి అవిశ్వాసంతో ఉండేవారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు తండ్రి. ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభు అద్భుతముగా మార్చగలడు అనే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రభువా. మేము చేసే ప్రతి ప్రార్థన మీ పైన విశ్వాసంతో చేయాలి తండ్రి. మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. ప్రతిదినము మేము ఆత్మీయముగా బలపడాలి తండ్రి. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు వేటినైతే అడుగుతామో అవి పొందుకున్నాము అని నమ్మి ప్రార్థించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.